Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే దేవా హాఫ్ టికెట్ని వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయమని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇక డ్రైవర్ ఎక్కడికి వెళ్ళాలి సార్ అని అనగానే మధు ఇంటికి పోనివ్వు అని అంటాడు. మధు ఇంటి ముందు కార్ ఆగగానే దేవా కార్ దిగి ఆ ఇంటి వైపే చూసి కోపంగా చూస్తూ ఉంటాడు. ఛ, ఇంద్రభవనం లాంటి ఇంటిని వదిలేసి ఈ మ్యాడీ ఇక్కడుంటున్నాడు అని అనుకొని కోపంగా లోపలికి వెళ్తాడు. దేవా లోపలికి వెళ్ళేసరికే మ్యాడీ టీషర్ట్ లుంగీ కట్టుకొని నేల మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటాడు. మ్యాడీని అలా చూసి దేవాకి ఒక్కసారిగా చాలా కోపం వస్తుంది. మ్యాడీ అని అనగానే ఇక మ్యాడీ దేవాని చూసి చాలా సంతోషపడతాడు. డాడీ మీరా, రండి డాడీ అని చెయ్యి కడుక్కొని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ దేవా దగ్గరికి వస్తాడు. రండి డాడీ రండి కూర్చోండి అని అనగానే మ్యాడీ నేను కూర్చోడానికి రాలేదు. ఏంట్రా, ఏంటి నీకు ఈ పరిస్థితి? అసలు ఎప్పుడైనా నువ్వు నేల మీద కూర్చున్నది తెలుసా? అలాంటిది ఇప్పుడు ఇక్కడ ఈ టీషర్ట్ ఏంటి, నువ్వు లుంగి కట్టుకోవడం ఏంటి, నేల మీద కూర్చొని అలా పచ్చడి మెతుకులు తినేదేంటి? ఈ కర్మ నీకేంట్రా? నువ్వు అడిగితే చిటికేస్తే నీ కాళ్ళ దగ్గరికే అన్నీ వస్తాయి. అదిరా నా కొడుకు మ్యాడీ అంటే, వాణ్ణి అలా పెంచుకున్నాను. అలాంటిది ఈరోజు నువ్వు ఈ పరిస్థితిలో ఉండడం ఏంటి అని కోపంగా మాట్లాడుతూ ఉంటే, డాడీ ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది వినండి, కోపడకండి, కూర్చోండి అని అంటూ ఉంటే ఇక అందరూ అక్కడికి వస్తారు. లోహి, వరుణ్, మధు, సుబ్బారావు, రూప అందరూ అక్కడికి వస్తారు. ఇక మధు దేవాన్ని చూసి ఒక్కసారిగా చాలా సంతోషపడుతుంది. అంకుల్ మ్యాడీతో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చింటాడు. ఈరోజు ఎలాగైనా వీళ్ళిద్దరూ మంచిగా మాట్లాడుకొని మ్యాడీ వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళని ఇంటికి తీసుకెళ్తే బాగుండు అని మధు అనుకుంటూ ఉంటుంది. లోహి కూడా దేవా అంకుల్ ఇక్కడికి వచ్చాడు అంటే ఖచ్చితంగా మా గురించి మాట్లాడడానికే అయి ఉంటుంది. దేవుడా, ఈరోజు ఎలాగైనా దేవా అంకుల్ మమ్మల్ని యాక్సెప్ట్ చేసి ఇంటికి తీసుకెళ్లేలా చూడు. ఇంకా ఎన్ని రోజులని ఈ మధు కొంపలో ఈ ఇరుకింట్లో పడి ఉండాలో ఏంటో అని లోహి అనుకుంటూ ఉంటుంది. వరుణ్ దేవాన్ని చూసి ఒక్కసారిగా చాలా సంతోషపడుతూ, మావయ్య ఎలా ఉన్నారు, అత్తయ్య అమ్మ చెల్లి ఎలా ఉన్నారు, అంతా బాగున్నారు కదా అని అంటూ ఉంటే దేవా కోపంగా మొహం తిప్పుకొని మౌనంగా ఉంటాడు. దాంతో వరుణ్, సారీ మామయ్య, నేను చేసిన దానికి మీకు నా మీద కోపం ఉండడం సహజం, కానీ నాకు వేరే దారి లేదు మామయ్య, ఏమీ తోచక నేను లోహిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ప్లీజ్ మామయ్య, ఇప్పటికైనా మమ్మల్ని అర్థం చేసుకోండి. బావ మీ గురించి చాలా బాధపడుతున్నాడు మామయ్య, కనీసం బావనైనా క్షమించి మీ ఇంటికి తీసుకెళ్ళండి. బావ బాధపడ్డం నేను చూడలేకపోతున్నాను అని వరుణ్ అంటూ ఉంటే, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వెళ్తే ముగ్గురం కలిసే వెళ్దాం, లేకపోతే ముగ్గురం కలిసి ఇక్కడే ఉందాం అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ వరుణ్ ఇలా అంటున్నాడు, మ్యాడీ కానీ ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతే ఇక జన్మలో మమ్మల్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. వెళ్తే మ్యాడీ ఉంటేనే నేను ఆ ఇంట్లో అడుగు పెట్టగలను, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని లోహి అంటూ ఉంటే ఇక దేవా, చూడు మ్యాడీ, నేను ఇక్కడికి వచ్చింది మిమ్మల్ని తీసుకెళ్ళడానికి కాదు, నీకు నచ్చజెప్పి నిన్నొక్కనే ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి అని అనగానే మధు, అయ్యో ఏంటంకుల్ ఒకసారి ఆలోచించండి, వరుణ్ లోహిలు వాళ్ళు ఒకరిని వదిలి ఒకరు ఉండలేనంతగా ప్రేమించుకున్నారు, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ పెళ్లి జరిపించాం, మీరే అర్థం చేసుకొని వాళ్ళ పెళ్లిని యాక్సెప్ట్ చేసి వీళ్ళ ముగ్గురిని ఇంటికి తీసుకెళ్ళండి అంకుల్ అని అనగానే, ఇదంతా నీ వల్లేనమ్మా, నీ వల్లే ఈరోజు ఈ ముగ్గురికి ఈ పరిస్థితి వచ్చింది. ఆ రోజు నువ్వు వాళ్ళ పెళ్ళి జరిపించకుండా ఉండుంటే ఇప్పటి వరకు వచ్చేది కాదు. నా కొడుకు నా మేనల్లుడు ఇద్దరు నా ఇంట్లోనే నా కళ్ళ ముందే సంతోషంగా ఉండేవాళ్ళు, దీనంతటికీ కారణం నువ్వే అని అనగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే మధు, అంకుల్ అది కాదు అని అంటూ ఉంటే, ఇంకేం చెప్పొద్దమ్మా, ఆ రోజు నువ్వు వరుణ్ ప్రేమ విషయం మ్యాడీతో కాకుండా నాతో చెప్పి ఉంటే నేను ఎలాగోలా ఆ మినిస్టర్ గారికి నచ్చజెప్పేవాణ్ణి, వాళ్ళ పెళ్ళి నేనే దగ్గరుండి చేసేవాణ్ణి. కానీ మీరు అలా చేశారా? మీ పాటికి మీరు సొంత నిర్ణయాలు తీసుకొని నా పరువు గురించి ఆలోచించకుండా వరుణ్ణి తీసుకెళ్ళి ఆ అమ్మాయితో పెళ్లి చేశారు. ఆ అమ్మాయితో పెళ్లి జరగడం వల్ల నా పొలిటికల్ కెరియర్ ఎంత స్పాయిల్ అయిందో తెలుసా అని అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.
ఇక లోహి అయితే ఈ మధు ఎక్కడ ఇలాగే చేస్తుంది, దానివల్లే ఈరోజు మాకు ఈ గతి పట్టింది. ఆ రోజు మా ప్రేమ విషయం మ్యాడీతో కాకుండా నిజంగా దేవా అంకుల్ నాగవల్లి ఆంటీకి చెప్పుంటే వాళ్ళు అర్థం చేసుకునేవారేమో. ఇప్పుడేం చెయ్యాలి, ఈ మధు ఎప్పుడు నా లైఫ్లో అడ్డంకిగానే ఉంటుంది అని అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ, డాడీ మేము ఎలాంటి పరిస్థితుల్లో బావ వాళ్ళ పెళ్లి చేసామో చెప్పాం కదా, మీకు చెప్తే మీరప్పుడు అర్థం చేసుకునే పొజిషన్లో లేరు డాడీ, అందుకే ఎవరికీ చెప్పకుండా వాళ్ళకి గుళ్ళో పెళ్లి జరిపించేశాం. జరిగింది ఏదో జరిగిపోయింది డాడీ, ఇప్పుడు బావ వాళ్ళ పెళ్ళిని యాక్సెప్ట్ చేయండి, మీ ముగ్గురం మన ఇంటికి వచ్చేస్తాం, ఇంతకు ముందులా అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు, ప్లీజ్ డాడీ అని మ్యాడీ బ్రతిమలాడుతూ ఉంటే అది ఎప్పటికీ జరగదు మ్యాడీ, మీరు వస్తే నువ్వు వరుణ్ మాత్రమే మన ఇంటికి రావాలి, ఆ అమ్మాయి మన ఇంట్లో కోడలుగా అడుగు పెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. మీకు 10 నిమిషాలు టైం ఇస్తున్నాను, ఆలోచించుకొని మీ బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉండండి, మన ఇంటికి వెళ్దాం అని అనగానే వరుణ్, మ్యాడీ, లోహి, మధు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహి, ఇదేంటి ఇప్పుడు వరుణ్ నన్ను వదిలేసి మ్యాడీతో పాటు వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. 10 నిమిషాలు అయిపోయిన తర్వాత మ్యాడీ, వరుణ్ ఏం నిర్ణయించుకున్నారు, నాతో పాటు మన ఇంటికి వస్తారా అని అనగానే, లేదు డాడీ, మేము ఎక్కడికి రాము, మేము ఆ ఇంట్లో నుంచి ముగ్గురం బయటకు వచ్చేసాం, మళ్ళీ మన ఇంటికి రావడం అంటూ జరిగితే లోహి, వరుణ్ బావా, నేను ముగ్గురం కలిసే మా ఇంటికి వస్తాం, కానీ ముగ్గురులో ఏ ఒక్కరు లేకపోయినా మన ఇంటికి రాలేం డాడీ అని అనగానే దేవాకి కోపం వస్తుంది. మ్యాడీ ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఇప్పుడు కాదురా, ఇంకొన్ని రోజులైతే అప్పుడు మీకు అర్థమవుతుంది మీరు ఎలాంటి లైఫ్ అనుభవించారు, ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అని. ఇదే మీకు లాస్ట్ ఛాన్స్, ఇంకొకసారి క్షమించని నా కాళ్ళ మీద పడ్డా కూడా మిమ్మల్ని క్షమించను, ఆలోచించుకోండి అని అనగానే, డాడీ మేము ఎన్నిసార్లు ఆలోచించుకున్నా మా సమాధానం ఇదే, మేము వస్తే ముగ్గురం కలిసే వస్తాము, లేకపోతే కలిసే ఇక్కడ ఉంటాము, అంతేకాని మేము ఆ ఇంటికి రాలేం డాడీ అని మ్యాడీ చెప్పగానే దేవా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. చూస్తాన్రా, ఈ దేవా ఏంటో మీ అందరికీ తెలిసేలా చేస్తాను జాగ్రత్త గుర్తుంచుకోండి అని చెప్పి దేవా కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవా వెళ్ళిపోగానే అందరూ కూడా చాలా బాధగా తలా ఓ దిక్కు వెళ్ళిపోతారు. మధు బాధపడుతూ చూస్తూ ఉంటే అప్పుడే లోహి మధు దగ్గరికి వచ్చి, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ఇప్పుడు నువ్వు పండగ చేసుకుంటున్నట్టున్నావు అని అనగానే, లోహి ఏం మాట్లాడుతున్నావు? మీరు ఆ ఇంటికి వెళ్ళకపోతే నేనెందుకు సంతోషంగా ఉంటాను? నేను కూడా మీరు ముగ్గురు ఆ ఇంటికి వెళ్ళి సంతోషంగా ఉండాలనే కోరుకుంటున్నాను అని అనగానే, ఇదంతా అబద్ధం మధు, నీ మనసులో ఉన్నది ఒకటి, బయటికి మాట్లాడేది వేరొకటి. నీకు ఎప్పటికీ మీ ముగ్గురం ఈ ఇంట్లోనే ఇలాంటి బతుకులు బతుకుతూ ఉండాలని అనుకుంటున్నావు కదా. మేము ఆ ఇంటికి వెళ్తే ఎక్కడ సంతోషంగా లగ్జరీగా ఉంటామేమోనని ఆ ఇంటికి వెళ్లకుండా ఆపుతున్నావు కదా అని అనగానే మధుకి కోపం వస్తుంది. లోహి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అవును మధు, నేను నిజమే చెప్తున్నాను. నువ్వు మ్యాడీని ట్రాప్ చేస్తున్నావు. మ్యాడీ కోసమే, మ్యాడీని నీ బుట్టలో వేసుకోవడం కోసమే ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉండాలని ప్లాన్ చేస్తున్నావు అన్నట్టు ఆ రోజు దేవా అంకుల్ చెప్పినట్టు మా ప్రేమ విషయం మ్యాడీతో కాకుండా దేవా అంకుల్తో చెప్పుంటే ఇప్పుడు పరిస్థితి వేరేగా ఉండేది. వాళ్ళు మా ప్రేమను అర్థం చేసుకొని దగ్గరుండి పెళ్లి చేసేవాళ్ళు. ఆ రోజు నువ్వు దేవా అంకుల్కి కాకుండా మ్యాడీకి చెప్పడం వల్ల ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి. అంతా నీదే మధు, నువ్వే తప్పు చేశావు, నీ వల్లే మాకు ఈ గతి పట్టింది అని లోహి అంటూ ఉంటే మధుకి చాలా కోపం వస్తుంది. లోహి నోర్ముయ్, ఇప్పుడు పరిస్థితి ఇలా ఉంది కాబట్టి ఆయన ఇలా మాట్లాడుతున్నారు. ఆ రోజు వాళ్ళ మేనల్లుడి ఎంగేజ్మెంట్ రోజు వెళ్ళి మీ మేనల్లుడు వేరే అమ్మాయిని ప్రేమించాడు అని చెప్తే ఎవరు ఒప్పుకుంటారు? ఎవరు ఒప్పుకోరు అని అంటూ ఉంటే లోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. చూడు, ఇంకొకసారి నా విషయంలో ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడితే నువ్వేంటో నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి గుర్తు చేసుకో. నీ గతాన్ని, నువ్వు ఆడిన నాటకాన్ని మొత్తం వరుణ్ ముందు మ్యాడీ ముందు పెడతాను. అప్పుడు నీ పరిస్థితి ఏంటో అర్థం చేసుకో. నిన్ను ఇక్కడే ఉంచేసి, కాదు కాదు, నిన్ను రోడ్డు మీద వదిలేసి మ్యాడీ వరుణ్ ఇద్దరు వాళ్ళింటికి వెళ్ళిపోతారు, జాగ్రత్త అని చెప్పి కోపంగా మధు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మధు అలా మాట్లాడేసరికి లోహి అయితే ఒక్కసారిగా భయపడిపోతుంది. ఇదేంటి, ఈ మధు నిజంగానే వరుణ్కి మ్యాడీకి నా గురించి చెప్పేస్తే నా పరిస్థితి ఏంటి? మధు చెప్పినట్టే నన్ను రోడ్డు పైన వదిలేసి మ్యాడీ వరుణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. అలా జరగడానికి వీల్లేదు. ఈ నిజం వాళ్ళకి తెలిసేలోపే నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాలి అని లోహి అనుకుంటూ ఉంటుంది.
మరో పక్క దేవా చెప్పినట్టే రౌడీలు హాఫ్ టికెట్ని వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయడం కోసం ఒక కారులో హాఫ్ టికెట్ని ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటారు. అలా కాస్త దూరం వెళ్ళగానే హాఫ్ టికెట్ ఒక ప్లాన్ని ఆలోచిస్తాడు. ఎలాగైనా నేను బయటికి వెళ్తే అన్నని విడిపించుకురావచ్చు, ఎలా అని ఆలోచిస్తూ ఉంటే హాఫ్ టికెట్కి ఒక ఆలోచన వస్తుంది. ఇక వెంటనే అన్నా నాకు టాయిలెట్ వస్తుందన్నా అని చెప్పగానే వాళ్ళు రే ఏంట్రా నాటకాలు ఆడుతున్నావా, వాష్రూమ్ లేదు ఏం లేదు అని అనగానే లేదన్నా అర్జెంట్ అన్నా ఒక్కసారి బండి ఆపండి అన్నా అని అడుగుతాడు. లేదు బండి ఆపడానికి వీల్లేదు అని అనగానే మీరు బండి ఆపకుంటే నేను ఈ బండిలోనే టాయిలెట్కి పోతాను అని అనగానే ఇక రే ఏంట్రా మరి గలీజ్ నాయల్లా ఉన్నావు, ఒకసారి కార్ ఆపరా అని చెప్పి కార్ని స్టాప్ చేస్తారు. ఇక ఆ రౌడీలంతా హాఫ్ టికెట్ని కిందికి దింపి పక్కకి తీసుకెళ్తారు. ఇక హాఫ్ టికెట్ అన్నా నాకు సిగ్గన్నా, నేను కాస్త దూరం పోయి వచ్చేస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని అనగానే సరే సరే వెళ్ళు అని అనగానే హాఫ్ టికెట్ కాస్త దూరం వెళ్తాడు. రౌడీలు వాళ్ళు సిగరెట్ కాల్స్తూ ఏవో మాట్లాడుకుంటూ ఉంటే హాఫ్ టికెట్ ఒక్కసారిగా ఇదే సరైన సమయం అని అక్కడి నుంచి పారిపోతాడు. అది గమనించిన రౌడీలు ఒక్కసారిగా తేరుకొని రేయ్ వాడు పారిపోతున్నారా పట్టుకోండి అని హాఫ్ టికెట్ వెంట పరిగెడుతూ ఉంటారు. హాఫ్ టికెట్ ఎలాగైనా వాళ్ళకి దొరకకుండా ఉండాలి అని పరిగెత్తుకుంటూనే వెళ్తూ ఉంటాడు. అలా కాస్త దూరం వెళ్ళగానే రౌడీలు వాళ్ళ చేతిలో ఉన్న ఒక కర్రని హాఫ్ టికెట్ కాలు మీదకి విసురుతారు. దాంతో హాఫ్ టికెట్ అక్కడే కుప్పకూలి పడిపోతాడు. ఇంతలోనే అటుగా మ్యాడీ స్కూటీపై వస్తూ ఉంటాడు. రౌడీలు హాఫ్ టికెట్ దగ్గరికి వెళ్ళేలోపే అటుగా మ్యాడీ స్కూటీపై వస్తూ ఉంటాడు. అక్కడ హాఫ్ టికెట్ పడిపోయి ఉండడం చూసి అరే అక్కడెవరో పడిపోయారే అని స్కూటీని పక్కనే స్టాప్ చేసి హాఫ్ టికెట్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక అక్కడ హాఫ్ టికెట్ ఉండడం చూసి మ్యాడీ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇతను హాఫ్ టికెట్ కదా, బాలరాజ్ అంకుల్కి క్లోజ్ ఫ్రెండ్, చిన్నికి కూడా చాలా క్లోజ్, హాఫ్ టికెట్ అని చెప్పి హాఫ్ టికెట్ని లేపుతూ ఉంటే ఇక హాఫ్ టికెట్ మ్యాడీ వైపు ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. హాఫ్ టికెట్ ఎలా ఉన్నావు, హాఫ్ టికెట్ ఎన్నాళ్ళకి కనిపించావు అని మ్యాడీ హాఫ్ టికెట్తో మాట్లాడుతూ ఉంటే రౌడీలు ఇదంతా చూస్తారు. మ్యాడీ హాఫ్ టికెట్ దగ్గరికి రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రేయ్ మ్యాడీ బాబేంట్రా ఇక్కడికి వచ్చాడు, ఇప్పుడు హాఫ్ టికెట్తో మాట్లాడుతున్నాడు, మనం అక్కడికి వెళ్తే పరిస్థితి బాగుండదు, పదండ్రా దేవాసారికి ఈ విషయం చెప్పాలి అని రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మ్యాడీ హాఫ్ టికెట్తో మాట్లాడుతూ, హాఫ్ టికెట్ ఏంటి హాఫ్ టికెట్ ఏమి మాట్లాడవేంటి అని అంటూ ఉంటే హాఫ్ టికెట్ మ్యాడీని గుర్తుపట్టడు. ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే నువ్వు ఎవరు అని అడుగుతాడు. హాఫ్ టికెట్ నన్ను గుర్తుపట్టలేదా? నేను మహిని, దేవేంద్ర వర్మ గారి అబ్బాయిని, చిన్ని క్లోజ్ ఫ్రెండ్ని, మర్చిపోయావా హాఫ్ టికెట్ అని అనగానే హాఫ్ టికెట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మహిబాబు నువ్వా అని సంతోషపడుతూ, అవును హాఫ్ టికెట్. ఏంటి హాఫ్ టికెట్ ఇదంతా? నీ తలకి ఆ గాయం ఏంటి? నిన్ను ఎవరు కొట్టారు? ఇక్కడ ఎలా పడిపోయావు అని అడుగుతూ ఉంటే ఇక హాఫ్ టికెట్ మనసులో అనుకుంటూ ఉంటాడు, ఏం చెప్పమంటావు మహిబాబు, మీ నాన్నే మా ఈ పరిస్థితికి కారణం. మా బాలరాజనని అక్కడ కిడ్నాప్ చేశాడు. చిన్ని ఎక్కడుందో తెలుసుకొని చంపాలని చూస్తున్నాడు. మీ నాన్న ఇలాంటి వాడని నీతో ఎలా చెప్పాలి అని హాఫ్ టికెట్ అనుకుంటూ ఉంటాడు. ఏంటి హాఫ్ టికెట్ ఏం మాట్లాడవేంటి అని అనగానే, ఏం లేదు బాబు, కొంతమంది రౌడీలు నా వెంట పడ్డారు, అప్పుడే నువ్వు వచ్చి నన్ను కాపాడావు అని అనగానే, అలాగా హాఫ్ టికెట్, హాఫ్ టికెట్ నిన్నొక విషయం అడగనా అని అంటాడు. ఏంటి మహిబాబు, నువ్వు అడిగితే ఈ హాఫ్ టికెట్ చేయడా, ఏంటో అడుగు అని అనగానే, హాఫ్ టికెట్ నీకు చిన్ని గురించి తెలుసా అని అడుగుతాడు. ఇక హాఫ్ టికెట్ ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఇప్పుడు మహిబాబుకి చిన్ని గురించి తెలిస్తే వాళ్ళ అమ్మ నాన్నలకి తెలుస్తుంది, అప్పుడు దేవాగాడు చిన్నిని బ్రతకనివ్వడు అని ఆలోచిస్తూ ఉంటే, ఏంటి హాఫ్ టికెట్ చిన్ని గురించి తెలుసా అంటే ఏం మాట్లాడవేంటి అని అంటాడు. లేదు మహిబాబు, నాకు చిన్ని గురించి ఏమీ తెలీదు, నేను కూడా చిన్ని కోసమే వెతుకుతున్నాను అని అనగానే, అవునా హాఫ్ టికెట్, అయితే ఇద్దరం కలిసి వెతుకుదాం, నేను కూడా చిన్ని కోసమే వెతుకుతున్నాను అని అనగానే ఇక హాఫ్ టికెట్ సరే బాబు నేను వెళ్తాను అని అంటాడు. ఎక్కడికి వెళ్తావు హాఫ్ టికెట్ అని అనగానే, తెలీదు బాబు, ఎక్కడో ఒక చోట ఉంటానులేండి అని అంటూ ఉంటాడు. లేదు హాఫ్ టికెట్, నువ్వు అలా ఉండడానికి వీల్లేదు, పద నాతో పాటే అని అంటాడు. ఇక హాఫ్ టికెట్ ఎక్కడికి బాబు, మీ ఇంటికా అని అంటూ ఉంటే, లేదు హాఫ్ టికెట్, నేను కూడా ఇప్పుడు కొన్ని కారణాల వల్ల మా ఇంట్లో ఉండడం లేదు, త్వరలోనే మా ఇంటికి వెళ్తాం, అప్పుడు నిన్ను కూడా నాతో పాటే మా ఇంటికి తీసుకెళ్తాను, పద ఇప్పుడు నిన్ను వేరే చోటికి తీసుకెళ్తున్నాను అని అనగానే ఇక హాఫ్ టికెట్ కాదనలేక మ్యాడీ వెనకాలే వెళ్తాడు. ఇక ఇంటికి రాగానే ఇంట్లో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మ్యాడీ డోర్ కొడతాడు. ఇక మధు వస్తున్నాను మ్యాడీ అని చెప్పి వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. అలా ఓపెన్ చేసి చూసేసరికి మ్యాడీ పక్కనే హాఫ్ టికెట్ కనిపిస్తారు. వాళ్ళని చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మనసులో హాఫ్ టికెట్ అని అనుకుంటూ ఉంటే ఇక హాఫ్ టికెట్ మధుని చూసి చిన్ని అని అనుకోబోతూ ఉంటాడు. ఇక ఒక్కసారే హాఫ్ టికెట్కి వద్దు అన్నట్లుగా సైగ చేస్తుంది. దాంతో హాఫ్ టికెట్ ఆగిపోతాడు. హాఫ్ టికెట్ మనసులో ఇదేంటి, చిన్ని ఇక్కడే ఉంది కదా, మరి మహీబాబు చిన్ని కోసం వెతకడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉంటాడు. మధు కూడా హాఫ్ టికెట్ మ్యాడీకి ఎక్కడ కనిపించాడు, హాఫ్ టికెట్ నా గురించి చెప్పుంటాడా అని అనుకుంటూ ఉంటుంది. ఇక మ్యాడీ హాఫ్ టికెట్ని పరిచయం చేస్తూ, మధు ఇతను నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ అంటే చిన్నికి చాలా క్లోజ్ ఫ్రెండ్ అని అనగానే, అవునా మ్యాడీ, నీ చిన్నికి క్లోజ్ ఫ్రెండా అని అంటూ ఉంటుంది. మధు నువ్వేమీ అనుకోకపోతే కొన్నాళ్ళు ఈ హాఫ్ టికెట్ ఇక్కడే ఉంటాడు, మనతో పాటే ఉంటాడు, ప్లీజ్ మధు అని అనగానే మధు, ఏంటి మ్యాడీ నన్ను ఇంతలా రిక్వెస్ట్ చేయాలా, సరే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు హాఫ్ టికెట్ ఇక్కడే ఉంటాడులే అని అంటూ ఉంటుంది. ఇదంతా చూసి హాఫ్ టికెట్కి ఏమీ అర్థం కాదు. చూద్దాం, రాబోయే ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.